ఛానలుకి స్వాగతం. మరో 48 గంటల్లో సింహరాశివారు 5 అతిపెద్ద శుభవార్తలైతే వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే మరో 48 గంటల్లో వారు వినబోయేటటువంటి 5 శుభవార్తలు ఏంటి, అలాగే సింహరాశి వారు ఏ దేవతారాధన చేయటం వల్ల వారికి ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ధైర్య సాహసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇతరులకు లోబడి ఉండకుండా వీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని ఒంటరిగా సాధించడానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. ఒకరికి లోబడి ఉండటం అంటే వీరికి నచ్చదు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల వీరిని ప్రేమించేవారు, ఆదరించేవారు, గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ సింహరాశి వ్యక్తులు ఎవరైతే రాజకీయ రంగంలో ఆసక్తిని కనబరుస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు ఉంటాయి. కాస్త ఆలస్యంగా అయినా సరే వారి యొక్క జీవితంలో వారు రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటారు. అయితే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో కనుక చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు కూడా కొంచెం ఎక్కువనే చెప్పుకోవాలి. వీరి జీవితంలో వీరు సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. అంటే మీ జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అలాగే మీపైన కొంతమంది కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అది నరదృష్టిగా మారి మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను మీకు సృష్టిస్తుంది. కాబట్టి ముఖ్యంగా ప్రతిరోజు సూర్య భగవానుణ్ణి ఆరాధించటం మీరు అలవాటుగా చేసుకోండి. ఖచ్చితంగా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు మెండుగా ఉంటే కనుక మీ జీవితంలో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. కాబట్టి సింహరాశి వారు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందుకు సాగాలి. అలాగే సింహరాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపిణి. గోమాతను ఆరాధించటం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి కాబట్టి. అయితే ముఖ్యంగా ఇక అంశంలోకి వస్తే కనుక మరో 48 గంటల్లో ఈ సింహరాశి వారు వారి యొక్క జీవితంలో 5 అతిపెద్ద శుభవార్తలు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఆ 5 అతిపెద్ద శుభవార్తల వివరాలు కనుక చూసినట్లయితే, చాలా కాలంగా ఒక అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీకు అవకాశాలు రావాలని కావచ్చు. అంటే కళలు, సాహిత్యం ఇలా కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీకు అవకాశాలు దొరకాలని మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక, ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంకి ఫలితం దొరకలేదని నిరాశలో ఉన్నట్లయితే మరో 48 గంటల్లో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా మీ ముందుకు ఒక అవకాశం రాబోతుంది. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీకు అవకాశాలు రావటం కావచ్చు. ఈ విధంగా ఒక అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ యొక్క జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. దానికి సంబంధించి శుభవార్తనైతే మరో 48 గంటల్లో సింహరాశి వారు వినే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారు వినబోయేటటువంటి రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్నారో, ఒకే కార్యాలయంలో చాలా కాలంగా పనిచేస్తున్నారో, మీరు చాలా అధిక శ్రమను కూడా చూపిస్తూ ఉంటారు. అంటే పని విషయంలో చాలా శ్రద్ధ కనబరుస్తూ మీరు ముందుకు సాగుతూ ఉంటారు. ఏ పని కూడా పెండింగ్లో పెట్టడం మీకు అలవాటుగా లేదు. అయినప్పటికీ మీకు ఉద్యోగంలో ప్రమోషన్ దొరకటం లేదని, మీకంటే తక్కువ స్థానంలో ఉన్నవారు అంటే మీకంటే తర్వాత వచ్చిన వారు కూడా మీకంటే పై స్థానంలోకి వెళ్తున్నారని మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ సమయంలో మీకు ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్ అనేది మీ పై అధికారుల నుండి వినిపించే సూచన అయితే కనిపిస్తుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన శుభవార్తనైతే ఉద్యోగస్తులు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే వ్యాపారంలో మెరుగుదలను చూడాలని, అభివృద్ధిని చూడాలని ఆరాటపడుతున్నారో, అలాగే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేసి ఫలితం ఏ విధంగా ఉంటుందని నిరీక్షిస్తున్నారో మీ జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ సమయంలో మీకు వ్యాపారం ఏ విధంగా సాగిపోతుందంటే మీరు ఇదివరకు ఎప్పుడూ కూడా చూడలేదు, అంతగా వ్యాపార అభివృద్ధిని మీరు చూస్తారు. వచ్చిన కస్టమర్స్ ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెబుతారు. అటువంటి గుడ్ న్యూస్ అయితే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అంటే మరో 48 గంటల్లో వినిపించే సూచన అయితే కనిపిస్తుంది. మీ వినియోగదారుల నుండి మీ యొక్క వ్యాపారం గురించి మీరు విన్న ఈ మాట ఏదైతే ఉందో అది మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది. మీరు చాలా సంతోషపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యాపారస్తులకి గుడ్ న్యూస్ అనేది దొరకబోతుంది. ఇక మరొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక, ఎవరైతే చాలా కాలంగా ఏదైనా పెద్ద అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో దానికి పరిష్కారం ఏ విధంగా వెతుక్కోవాలో అర్థం కావటం లేదు. ఎన్నిసార్లు వైద్యులను సంప్రదించినా కానీ మీకు ఫలితం మాత్రం దక్కడం లేదు. అంటే మీరు మందులు వాడిన కొన్ని రోజులు మాత్రమే రిలీఫ్ అనేది ఉంటుంది, కానీ ఆ తర్వాత ఎప్పటిలాగే పరిస్థితి అనేది కనిపిస్తుంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో మీకు ఒక మంచి సలహానైతే దొరకబోతుంది. ఒక మంచి వైద్యుడికి సంబంధించి కావచ్చు, లేదైనా ఒక మంచి రెమెడీ గురించి కావచ్చు, ఎవరైనా చెప్పటం జరుగుతుంది. ఈ విధంగా మీరు వైద్యుడి దగ్గరికి వెళ్ళటం కానీ లేకపోతే ఆ రెమెడీ పాటించటం కానీ చేస్తారు. మీకున్నటువంటి ఆ అనారోగ్య సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మరో 48 గంటల్లో సింహరాశి వారు వినే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహం. అంటే చాలా కాలంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి ప్రేమ గురించి పెద్దలకు చెప్పి వారి యొక్క యాక్సెప్ట్ కోసం, అంటే వారు ఆమోదం తెలపాలని, గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ దొరకటం లేదు. ఇది మీకు మీ ప్రేమ భాగస్వామికి చాలా నిరాశను కలిగిస్తూ ఉంది. అయితే ఈ సమయంలో వారి నుండి మీకు ఆమోదం అయితే లభించబోతుంది. మీరు కుటుంబ సభ్యులు మీ ప్రేమను అంగీకరించి దానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు మీ ప్రేమ భాగస్వామికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే సంబంధాలు చూసేవారికి కూడా ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వివాహానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే ఈ యొక్క సింహరాశి జాతకులు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వారి జీవితంలో చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలైతే ఈ రోజు చూస్తారు. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి ఆర్థిక పురోగతిని కూడా చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో 5 అతిపెద్ద శుభవార్తలైతే వారు వినబోతున్నారు. అయితే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి పేదలకి ఖచ్చితంగా ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. అది మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే శివారాధన ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీకు చూపిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్